GPS guaranteed pension scheme అమలవుతుంది 2023 October 20వ తారీఖు నుంచి అని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, అంటే ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం ఏపీ ఉద్యోగులు ఉపాధ్యాయులకు అదొక అశనిపాతంలాగా ఉంది. ఎందుకంటే ఈ చాలా రోజులుగా ఈ పెన్షన్ మీద ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఇంకా అన్ని సంఘాల వాళ్ళు ఆందోళనలు చేస్తున్నారు. ఉధృతంగా అంతకు ముందు నుంచే ఈ సమస్య ఉంది, 2017 నుంచి గత ప్రభుత్వ హయాంలో, తర్వాత ఎన్నికలప్పుడు ఈ అంశం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా ఈ పెన్షన్ విషయంలో వైఖరి మార్చుకోవడానికి చాలా కాలం నిరాకరిస్తూ వచ్చింది. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ అనేది తీసుకొని రావడం కాదు, ఓపీఎస్ అనే ఓల్డ్ పెన్షన్ స్కీమే అమలు జరపాలని ఉద్యోగ సంఘాలు జాతీయంగానూ రాష్ట్రాల్లోనూ కూడా గట్టిగా పోరాడుతూ వచ్చాయి. దీని మీద అట్లా ఇట్లా ఏం మాట్లాడినా కానీ రెండు పార్టీలు, తెలుగుదేశం కానీ తర్వాత వైసీపీ కానీ, ఇవి కొత్త పెన్షన్ విధానానికి అవి మొగ్గు చూపాయి. ఎప్పటికప్పుడు ఆందోళనలు, నిరసనలు అవి అలా కొనసాగాయి. గత ప్రభుత్వ హయాంలో అది తీవ్ర స్థాయికి కూడా చేరింది. అప్పుడు ఇంకేదో మధ్య మార్గంగా మేము ఏదో జీపీఎస్ గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అని తీసుకొచ్చాము, దీనివల్ల ఇప్పుడున్న జీతానికి ఏం భంగం కలగదు, కానీ పెరుగుదలలు మటుకు రావు ఈ పద్ధతిలో వాళ్ళు ఏదో చెప్పారు. అది కూడా మాట్లాడారు కానీ ఏమీ పూర్తి ఒక రూపం ఏం తీసుకోలేదు. దాన్ని ఉద్యోగ సంఘాలు కానీ ఇంకొకరు కానీ ఆమోదించలేదు, ఉపాధ్యాయ సంఘాలు కానీ. అయినా కానీ వాళ్ళు దాన్ని నోటిఫై చేశారు. దాని మీద తీవ్ర నిరసన వచ్చింది. నిరసన వచ్చిన తర్వాత ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వం ఏమో 2017లో, అంతకుముందు మేము 57లో ఉన్న ప్రకారం అమలు జరపాలి, కానీ ఈ సిపిఎస్ తీసుకొని వస్తే మేము ఒప్పుకోమని వాళ్ళు ఆందోళన చేస్తూ వచ్చారు. కానీ జగన్ ప్రభుత్వం ఎంతకు వినలేదు. ఈ పరిస్థితుల్లో కొత్త ప్రభుత్వం వచ్చింది. పైగా ఎన్నికల ప్రచారంలో వీళ్ళు ప్రణాళికలో మేము ఆమోదయోగ్యమైన ఒక పరిష్కారం పద్ధతి అమలు చేస్తామన్నారు. నేను మధ్యలో కూడా కామెంట్ చేశాను, పవన్ కళ్యాణ్ కూడా కొన్ని సభల్లో, నేను ఒక్కనే నిర్ణయం తీసుకోలేను కాబట్టి అందరితో చర్చించి అందరికీ ఆమోదంగా ఉండేది చేయడానికి చేస్తాను ప్రయత్నం అని చెప్పి కూడా ఆయన అన్నారు. అప్పుడు కూడా నేను ఒక్కరూ చేయలేరు, అందరు చేయాలన్న మాట కూడా అప్పుడు నేను అన్నాను. నేను ఏదైతే ఇప్పుడు జూన్ 12న జీవో నెంబర్ 54 విడుదల చేశారు. దీని ప్రకారం కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ GPS అమలులోకి వస్తుందని. జీపీఎస్ అనేది నిజానికి జగన్ ప్రభుత్వం యొక్క సృష్టి. నేను అన్ని విషయాల్లో విమర్శిస్తూ ఉన్న సమయంలో దాన్నే మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా నోటిఫై చేయటం, దాన్ని గజెట్లో ప్రకటించడం పట్ల ఉపాధ్యాయ సంఘాలు చాలా తీవ్ర నిరసన తెలుపుతున్నాయి. నిన్న వీళ్ళందరూ కూడా ప్రకటన చేశారు, ఇది ఉద్యోగులను పూర్తిగా వాళ్ళ ఆశాభంగం కలిగించటము, వాళ్ళకి వాగ్దాన భంగం కూడా అని తీవ్రంగా అనేక సార్లు చర్చలు అవన్నీ కూడా జరిపారు. వీటిలో ఎప్పుడూ ఏమీ జరగలేదు. గత ప్రభుత్వంలో కూడా అనేక సార్లు ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన బృందం ఈ చర్చలు జరుపుతుండేవాడు. నిజానికి ఆర్థిక మంత్రి అప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి కూడా అంత పాత్ర ఏం పెద్ద ఉందని మనం చెప్పలేము. ఆ చర్చలు వాటన్నిటిలో ఎక్కువ ఈ బృందమే జరుపుతూ ఉండేది. అనేక వివాదాలు. అది అయిన తర్వాత కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చాక సూర్యనారాయణ అనే నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఆరోపణలు చేయటం అవి కూడా మనం చూసాం. ఏదైతే అది పక్కన పెట్టినా వామపక్ష ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు కానివ్వండి, లేకపోతే ఇటు ఎన్జిఓలకు వాళ్ళకు సంబంధించిన సంఘాలు అందరూ దీని మీద అసంతృప్తితో ఉన్నారు. కానీ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆమోదయోగ్యమైన పరిష్కారం చూస్తామని చెప్పినటువంటి కూటమి మళ్ళీ అవి అంతకుముందు దాన్ని నోటిఫై చేయడం మీద మటుకు చాలా తీవ్రమైన అసంతృప్తి వచ్చేస్తుంది. మళ్ళీ పాత పద్ధతే మీరు తీసుకొని రావాలి తప్ప ఇలా చేస్తారని మేము ఊహించలేదు. ఇది ఉద్యోగులకు ఎంత మాత్రం కూడా దీన్ని ఒప్పుకునే ప్రసక్తి లేదంటున్నారు. ఒక విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన ఈ కొత్తలోనే ఉద్యోగులకు ఇంత ఆశాభంగం, వాళ్ళ నిరసనను కొని తెచ్చుకోవటము, అన్నింటినీ మించి అంతకుముందు నుంచి వివాదంగా ఉన్నప్పుడు లేదు మా విధానం కూడా అదే అని చెప్తే ఒకటి ఇక్కడ ఒక సమస్య ఉంది. బీజేపీ జాతీయ స్థాయిలో దీన్ని బాగా వాళ్ళు దీన్ని ఉధృతంగా ప్రోత్సహించారు. ఇక్కడ వాళ్ళు కూడా అధికారంలో ఉన్నారు. ఈ సమయంలో కేంద్రం అయితే దీనికి ఒప్పుకుంటుందని మనం చెప్పలేము. ఒకటి రెండు కాంగ్రెస్ ప్రభుత్వాలు మటుకు చెప్పాయి, అది కొన్ని రాష్ట్రాల్లో ఉద్యమాలు జరుగుతున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా ఉద్యోగ సంఘాలు ఒకతాటి మీద ఉండి మాకు ఓపీఎస్ కావాలని అడుగుతున్నాయి. ఓపీఎస్ ఇస్తే దేశమే దివాళా ఎత్తుతుందని జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు ఏదో మొత్తం దేశాన్ని ఉద్యోగులకు దోచిపెట్టడమేనని ఇలాంటి తీవ్ర వ్యాఖ్యానాలు చేశారు. మరి ఇన్ని సంవత్సరాల పాటు ఒక 60-65 ఏళ్ల పాటు ఇచ్చినప్పుడంతా దేశం ఏమి దానివల్ల దివాళా తీసిన పరిస్థితులు ఏం లేవు. దేశ సంపద బడ్జెట్లు ఇవన్నీ కూడా పెరుగుతున్నప్పుడు ప్రభుత్వం కోసం పనిచేసే ఉద్యోగులు వాళ్ళ అవసరాలు లేదా వాళ్ళ ఇచ్చేటటువంటి జీతభత్యాలు కూడా పెరుగుతాయి కదా. దీర్ఘకాలంలో పనిచేసే వాళ్లకు ప్రభుత్వం కొంత భరోసా కల్పించాలి కదా. కాబట్టి ఓపీఎస్ ఉన్నదే ఓల్డ్ వాళ్ళని కొత్తది అడిగితే గొంతెమ్మ కోరికలు కోరితే అది వేరే విషయం, ఇక్కడ కాదు కదా. కాబట్టి తప్పకుండా ఏపీ రాజకీయాల్లో ముఖ్యంగా ఉద్యోగ వర్గాలు మొన్న ఈ ప్రభుత్వం రావడానికి వాళ్ళు కీలక పాత్ర వహించారనే విషయం అందరికీ తెలుసు. ఉద్యోగులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ ఓట్లు మొదటి ఆశాభంగం కనుక వాళ్ళకి కలిగేటైతే అది మంచి సంకేతాలు ఇవ్వదు. వాళ్ళందరూ మళ్ళీ ఒక కార్యాచరణ ఏదో చేపట్టే అవకాశం కూడా ఉంటుంది.